హాస్పిటల్లోని నర్స్ అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది పేషెంట్స్ని జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళని కాపాడటం. కానీ ఒక నర్స్ తన బాధ్యతని, నమ్మకాన్ని, మానవత్వాన్ని అన్నిటినీ మర్చిపోయి వందలాది మందిని చంపడం స్టార్ట్ చేస్తే, ఈ భయంకరమైన దారుణమైన రియల్ స్టోరీలోని ఈరోజు మనం కలుసుకోబోయే వ్యక్తి పేరు జెనిన్ జోన్స్. అమెరికాలోని టెక్సస్లో 1950లో పుట్టింది. ఈమెకి చిన్నప్పటి నుంచి మెడికల్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఎంతో కష్టపడి నర్స్ అయింది. అలా 1970ల చివర్లోని పిల్లల హాస్పిటల్లోని నర్స్గా జాయిన్ అయింది. ఇక్కడి నుంచే అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. జెనిన్ పనిచేసేది పీడియాట్రిక్ ఐసీయూలోని. అయితే హాస్పిటల్ వాళ్ళు ఈమె పనిచేసే చోట ఒక విచిత్రమైన విషయాన్ని అబ్జర్వ్ చేశారు. ఆమె షిఫ్ట్లో ఉండగానే చాలా హెల్తీగా ఉండే పిల్లల పరిస్థితి ఒక్కసారిగా క్షీణించేది. సడన్గా గుండె ఆగిపోవడం, శ్వాస ఆగిపోవడం లాంటి కేసులు చాలా ఎక్కువయ్యాయి. ముందు రోజు బాగానే ఉన్న పిల్లలు తర్వాత రోజుకి చనిపోయేవాళ్ళు. ఈమె షిఫ్ట్లో జరిగే ఈ విషయాలన్నీ డాక్టర్లకి, ఇతర నర్సులకి విచిత్రంగా అనిపించేది. ఎందుకంటే సాధారణంగా ఐసీయూలోని కొన్ని వారాలకు ఒక్కసారి మాత్రమే పెద్ద ఎమర్జెన్సీ కేసులు వస్తాయి. కానీ జెనిన్ డ్యూటీలో ఉంటే మాత్రం రోజుకి 2-3 సార్లు పిల్లలు అకస్మాత్తుగా బాగోలేకపోవడం, శ్వాస ఆగిపోవడం లాంటివి జరిగేవి. ఎవరైనా పిల్లవాడికి సీరియస్ అయ్యి చనిపోయే పరిస్థితి వస్తే జెనిన్ కరెక్ట్ టైంకి ఆ రూమ్లోనే ఉండేది. వీటన్నిటినీ అబ్జర్వ్ చేస్తున్న డాక్టర్స్కి జెనిన్ పైన డౌట్ స్టార్ట్ అయింది. వెంటనే డెత్ రికార్డ్స్ని చెక్ చేశారు. ఎక్కువ మరణాలు జెనిన్ షిఫ్ట్లోనే జరిగాయని షాక్ అయ్యారు. దీంతో డాక్టర్లు కావాలనే ఆమెను ఒక రోగికి దగ్గరగా ఉంచి పరిస్థితిని గమనించారు. ఆ రోగికి హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించింది. కానీ ఎందుకు అనేది డాక్టర్స్కి కూడా అర్థం కాలేదు. ఎందుకంటే జెనిన్ సక్సినైల్కోలిన్ అనే మజిల్ రిలాక్సెంట్, హైపోరిన్ వంటి మందులు ఇంజెక్ట్ చేసి పిల్లల శ్వాస ఆపేసేది. ఆ మందులు కొన్ని నిమిషాల్లోనే శరీరంలోని అవయవాలు పనిచేయకుండా చేస్తాయి. కానీ పోస్టుమార్టంలోని గుర్తించడం చాలా కష్టం. అందుకే ఏళ్ల తరబడి ఎవరికీ అనుమానం రాలేదు. పిల్లలు బాగానే ఉన్నా సరే డాక్టర్స్కి తెలియకుండా ఈ ఇంజెక్షన్ వేసి టెంపరీగా ఎమర్జెన్సీని క్రియేట్ చేసేది. వెంటనే కాపాడే ప్రయత్నం చేస్తున్నట్లు చేసి తనను హీరోలా చూపించుకునేది. చాలాసార్లు పిల్లలు బ్రతకకపోయినా ఆమె ముఖంలో భయం కానీ పశ్చాత్తాపం కానీ ఉండేది కాదు. జెనిన్ ఇలా చేయడానికి కారణం తనకు ఉన్న హీరో సిండ్రోమ్, అంటే కాపాడినట్లు నటించడం. ఆమె మొదట రోగికి ప్రమాదం కల్పిస్తుంది, తర్వాత సడన్ గా ఆమె రక్షించే ప్రయత్నం చేస్తుంది. ఇలా చేసి తను ఒక హీరోలాగా కనిపించాలనేదే ఆమె ఇంటెన్షన్. ఇలాగే చాలాసార్లు చేసి ఫెయిల్ అయ్యి ఎంతో మంది పిల్లలను ఆమె చంపింది.
జెనిన్ చేసిన ఈ దారుణాలలోని అఫీషియల్గా ప్రూవ్ అయిన హత్యలు చాలా తక్కువే అయినా ఇన్వెస్టిగేషన్లోని పోలీసులు చెప్పిన అంచనా మాత్రం 40 నుంచి 100 మందికి పైగా ఉంటుంది. అందుకే మీడియా ఈమెకు ఏంజల్ ఆఫ్ డెత్ నర్స్ అనే పేరు కూడా పెట్టింది. లాస్ట్కి జెనిన్ పైన 1984లోని హత్య, ప్రాణాంతక దాడి కేసులు మొదలయ్యాయి. ఆమెకు 99 ఏళ్ల జైలు శిక్ష విధించారు. కానీ టెక్సస్లోని సజావుగా ప్రవర్తిస్తే ముందుగానే విడుదల చేసే చట్టం ఉంటుంది. దీనివల్ల 2018లోనే ఈమె విడుదల అవ్వాల్సి వచ్చింది. అయితే కొత్త హత్య కేసులు మళ్లీ నమోదవడంతో ఆమె మళ్లీ జైలుకు వెళ్ళింది. డాక్టర్లు, నర్సులు అంటే మనకి పూర్తి నమ్మకం ఉంటుంది. కానీ ప్రతి ప్రొఫెషన్లోనూ ఇలాంటి దుర్మార్గులు ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా మనం అలర్ట్గానే ఉండాలి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి.